హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ లచ్చన దొర అండి. నా ఛానల్ అయితే EthnoBotany, ఇథనో అంటే ప్రజలు అని అర్థం అండి. సో అలాగే ఆదివాసులు ఉపయోగిస్తున్నటువంటి మొక్కల గురించి నా ఛానల్ అండి. అలాగే మానవ సంక్షేమంలో ఉపయోగపడుతున్నటువంటి మొక్కలు, అలాగే ఆయుర్వేద శాస్త్రం నా ఛానల్ అండి. ఇంకో మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తానండి. నేను మీ లచ్చన దొర. అయితే నా వీడియో చూడకముందు ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి. ఎందుకంటే ఇది పది మందికి ఉపయోగపడచ్చు నా ఛానల్. ఎందుకంటే ఇవి ఇందులో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వారికి ఎంతో ఉపయోగం అండి. ఆదివాసులకే కాకుండా స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా ఇతరులు కావచ్చు, ఇంకా అనేక మందికి నా ఛానల్ ఉపయోగపడుతుందండి. సో అయితే స్టార్ట్ చేద్దామండి. దీన్ని ఏమంటారంటే ఇది ఈ మొక్కలను బిళ్ళ గన్నేరు మొక్కలు అంటారండి. ఏమండి, బిళ్ళ గన్నేరు మొక్కలు అంటారు. ఇది ఆయుర్వేద పరంగా ఎంతో లాభాలు ఉన్నాయి ఇందులో. ఫస్ట్ సైంటిఫిక్ నేమ్తో సహా చెప్పి నా ముందు స్టార్ట్ చేద్దాం ఉపయోగాలు. అయితే ఇందులో రెండు కలర్ చూపిస్తాను మీకు. ఒకటి ఈ పింక్ మో మోడల్లో కలర్ ఉందండి కదండి. సో స్టార్ట్ చేద్దామండి, లేట్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో వీటిని కామన్ నేమ్ బిళ్ళ గన్నేరు అంటారండి. సో కథరంతస్ రోజెస్ అంటారు. అలాగే ఇది ఏ ఫ్యామిలీ ఏ జాతి అని కూడా చెప్తుంటాం కాబట్టి అపోసైనసి కుటుంబానికి చెందినటువంటి మొక్కలండి ఇవి. అక్కడ వైట్ కలర్ కూడా ఉంది, ఆ వైట్ కూడా మీకు చూపిస్తానండి లాస్ట్లో. సో ఎంతో చక్కగా ఉన్నాయండి ఇవి. ఏ విధంగా ఆయుర్వేద అంటే ఆయుర్వేదకంగా ఉపయోగపడుతుందంటే, అంటే ఇథనో మెడిసిన్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఇవి చూసారా, ఈ ఆకులను ఉపయోగిస్తారండి మెడిసిన్ రూపంకి. అలాగే ఈ పువ్వులను ఉపయోగిస్తారండి మెడిసిన్. ఏ మెడిసిన్ ఎందుకు ఎవరికి ఉపయోగపడుతుందంటే ఇది క్యాన్సర్ లాంటి రోగులను, మధుమేహ లాంటి వ్యాధులను ఎంతో ఉపయోగపడుతుందండి. సో ఇవి ఆకులు మరియు పువ్వులు ఎంతో క్యాన్సర్ లాంటి రోగులను ఎంతో నయం చేస్తుందండి ఈ మొక్క. సో చూస్తున్నారు కదండి. అయితే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇంకో కలర్ చూపిస్తున్నాను, నేను వైట్ కలర్ చూపిస్తాను. ఇది ఎక్కడెక్కడ పెంచుతారంటే పార్కులో పెంచుతారు, ఇంటి లోపల పెంచుతారు. అలాగే దీన్ని ఒక పూజిస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇది మంచి ఆయుర్వేద గుణాలు కలిగినటువంటి బిళ్ళ గన్నేరు అండి. సో చూసారా బిళ్ళ గన్నేరు. ఇంకో వైట్ కలర్ చూపిస్తాను రండి. ఈ వైట్ బిళ్ళ గన్నేరు కాకుండా ఆ పింకు కాకుండా మొత్తం కలిపి వింకా ఆల్కైడ్లు తయారు చేస్తారండి. సో వైట్ కూడా చూపించను చూపించాను కదండి. సో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ ఒక షేర్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సో పది మందికి నా ఐడి చెప్పండి, ఓకేనా? సో పది అందరికీ ఉపయోగపడుతుంది. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మీకు ధన్యవాదాలండి.